హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానన్నమాట. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఏం చేస్తున్నానో చూసారు కదా అండి. ఆలుగడ్డలు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా, అంటే ఇంకా ఈ సైజ్ పీస్ లాగా కట్ చేసి వాటర్లో వేస్తున్నాను. ఇది అనేది మనం ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. నేను Aaloogadda Curry చేద్దామని చెప్పేసి ఇవైతే ఉడికిస్తున్నాను. చాలామంది ఏం చేస్తుంటారంటే గడ్డలు గడ్డలు వేస్తుంటారు కదా, కింద ఉడుకుతుంది పైన ఉడకదు, ఇటు సైడ్ ఉడుకుతుంది అటు సైడ్ ఉడకదు, ఇట్లా ఇబ్బంది ఎందుకని చెప్పేసి. అంటే నేను కూడా మొన్నటి వరకు కూడా అట్లనే ఉడికించేదాన్ని. నాకు అనిపించింది ఇలా గడ్డలు గడ్డలు ఉడికిస్తే ఉడకట్లేదు కదా అని చెప్పేసి నేనైతే ఇట్లా కట్ చేసి వేస్తున్నాను. ఇట్లయితే ఈవెన్గా ఉడుకుతాయి, తొందరగా ఉడుకుతుంది అనమాట. పైన మొత్తం మనకు మట్టి మట్టి ఉంటుంది కాబట్టి అదంతా లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్లో వేసి ఉడికించుకుందాము. ఉప్పు వేయాల్సిన అవసరం అయితే అసలు ఏమీ లేదు అనమాట. ఓకే, ఇది వచ్చేసి నేను నిన్న మార్నింగ్ చేశాను కదా అండి. మా అబ్బాయి అయితే మంచిగా తిన్నాడు, నాకు మస్తు అనిపించింది అండి. ఓకే, చూసారు కదా, ఇంకో 20 మినిట్స్లో అయితే ఉడికిపోయింది, పర్ఫెక్ట్గా పొట్టు అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, గడ్డ అనేది చాలా మంచిగా ఉడికింది, నీట్గా అనిపిస్తుంది. నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు మనము ఉడికించకుండా కర్రీ చేసుకుంటే అదొక టేస్ట్ వస్తుందండి. ఇలా ఉడికించి మంచిగా ఫ్రై లాగా దగ్గరికి చేద్దామని చెప్పేసి ఇలా బాగుంటుంది, ఇలా కూడా ఇంకా చేద్దామని చెప్పేసి నేనైతే ఉడికించాను, పొట్టు కూడా తీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. ఇదైతే నాకు ఉట్టిదే తినాలనిపిస్తుంది, కానీ తింటే అసలు టేస్ట్ అనేది దొరకదు అనమాట, ఉండదు. ఏం టేస్ట్ ఉందో అసలు అర్థం కాదు. ఓకే, చూసారు కదా, ఇంకా ఇదంతా ఫిలప్ చేసుకొని దీని అంతటిని కూడా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఇంకా కర్రీ అయితే చేసేద్దాము. ఆలుగడ్డతోటి పరోటా కూడా చేయొచ్చండి, ఆలు పరోటా. నేను ఎప్పుడు చేయాలి అనుకున్నా కూడా నా దగ్గర ఒకటి ఉంటుంది, ఒకటి ఉండదండి. అన్నీ ఉన్నాయి, ఓకే వాటి చేద్దాం అన్నట్లేదు. అంటే ఇంకా పిండి అయిపోయి ఉండే, గోధుమ పిండి, మైదా పిండి అస్సలు వాడొద్దండి, అదంటే విషం అని చెప్తున్నారు కదా అందరూ. మామూలుగా అస్సలు వాడొద్దు. నేను తెలియక అంటే చాలా రేర్గా వాడతాను టిఫిన్స్ కూడా. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, నేను టిఫిన్స్ కూడా చాలా తక్కువ, అసలు చెయ్యను. ఎప్పుడన్నా ఒకసారి బోండాలు, ఎప్పుడన్నా ఒకసారి ఇడ్లీలు, ఎప్పుడన్నా ఒకసారి పూరీలు, అంతే. ఇంకా దోశలు ఎప్పుడన్నా ఒకసారి అంతేను. రెగ్యులర్గా మైదా పిండితో బోండాలు తినే వాళ్ళు తినకూడదండి, హెల్త్కి మంచిది కాదు, అది చాలా విషం అని చెప్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేను మైదా పిండి అనేది కంప్లీట్గా అవాయిడ్ చేశాను ఒక 1 మంత్ నుండి, అంతే. నేను 1 మంత్ నుండే సీరియస్గా తీసుకున్నాను, అంతకుముందు తెలుసు.
బట్ ఏంటంటే సరేలే ఎప్పుడో ఒకసారి తింటాం కదా, రెగ్యులర్గా తినే వాళ్ళం కాదు కదా అనేది ఒకటి అనుకునేదాన్ని. ఎప్పుడు అస్సలు తినొద్దు అండి. ఇంకా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూసారు కదా, కర్రీ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా నూనె అయితే పోసుకున్నాను. ఇది వచ్చేసి నేను పొద్దున్నే ఈ కడాయిలో గారెలు చేశాను. సారీ ఇడ్లీ అంటున్నా, గారెలు అంటున్నా, ఏమంటారు బొంబాయి రవ్వ అప్పాలు చేశాను కదా, స్వీట్ అప్పాలు, అది చేశాను. ఇంకా ఆయిల్ అలానే కొంచెం మిగిల్చానండి, మళ్ళీ కడగడం ఎందుకు, కర్రీ చేద్దామని చెప్పేసి అట్లనే ఉంచాను. అందులోనే ఆయిల్ పోసుకున్నాను, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసుకుందాము. పసుపు అనేది నేను ఈ మధ్య బాగా రెడీమేడ్గా తీసుకొస్తున్నానండి. అట్లా కలర్ కలుపుతారు, అది కూడా మంచిది కాదు అసలు. ఇంకా పట్టియాలి, టైం చూసుకొని పసుపు కొనుక్కొచ్చి ముక్కల్లాగా దంచుకొని పట్టించుకోవాలి. ఓకే, ఇక్కడైతే అల్లం పేస్టు వేసాను. ఈ 3 డేస్ వర్షం పడింది కదా అండి, నేను 3 డేస్ బ్యాక్ అల్లం కొన్నాను, ఎల్లిపాయలు అల్లం కొన్నాను, తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. మంచిగా పురుగులు పట్టిందండి అల్లం అయితే పడేసాను. ఎట్లా కొన్నానో అట్లా పడేసాను అంతే. కొంతమంది అయితే ఇక పురుగులు తీసేసి కడిగి నూరుతారు కానీ నాకు అట్లా నచ్చదు. పురుగులు నేను ఈరోజు చూశాను అనమాట, 1 2 3 కనిపించినాయి. అన్నిటికీ ఉంటాయి కదా, మొత్తం స్ప్రెడ్ అవుతుంది అని చెప్పి పచ్చి అల్లం ఇస్తున్నారు కదా అండి ఇప్పుడు మామూలుగా వర్షాలకు, అది కాస్త అట్లా పురుగు వచ్చింది. అల్లం అయితే మొత్తం పడేసాను. ఎక్కువ రేట్ అయినా సరే మంచిగా పాత అల్లమే తీసుకోవాలి అండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆల్మోస్ట్ కూర అయితే అయిపోయింది. ఇక్కడ ఉప్పు, కారం, అల్లం పేస్ట్, పసుపు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని ఇంకా కూర అయితే ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అనమాట. ఈ కర్రీ అయితే చపాతీలోకి చాలా బాగుంటుందండి. చపాతీ అయినా పూరి అయినా చాలా చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, నేనైతే రైస్లోకి వండాను, రైస్ చేశానండి. నేను ఈ 2-3 డేస్లో మళ్ళీ సరుకులు తీసుకొచ్చుకోవాలి. సరుకులు తీసుకొచ్చుకున్న తర్వాత అప్పుడు నేను పిండి తీసుకొచ్చుకుంటాను, గోధుమ పిండి. గోధుమ పిండి కాదు, గోధుమలు తీసుకొని పట్టించుకోవాలి అండి. ఓకే, రైస్ కూడా కడిగి నానబెట్టేశాను. ఇక్కడేమో మా నాన్నకి వాటర్ అయితే కాగబెట్టానండి. ఇంకా వాటర్ మస్తు కాగినాయి, బాగా చలి వస్తుంది కదా వర్షాలకి, పిల్లలు కదండి, మనమంటే ఎలాగో ఒకలాగా చేస్తాం కానీ నాను అయితే చేయడానికి ఇబ్బంది పడతాడని చెప్పేసి వేడి నీళ్ళతోని స్నానం చేయించాను. నేను ఇది నిన్న షూట్ చేశానని చెప్పాను కదా అండి. నిన్న ఈవినింగ్ టైంలో మార్కెట్కి వెళ్ళినాం, మండే కదా, మార్కెట్కి వెళ్ళి చాలా కూరగాయలు తీసుకొచ్చాను. 1 వీక్ సరిపోయేంత కూరగాయలు తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి నేను నాను నాడిపించేటప్పటికి టైం అయితే 8:30 8:40 అవుతుండే నైటు. ఇంకా కూరగాయలు తీసుకొని పైకి వస్తున్న టైంలో పిల్లలు ఆడుతుంటేను ఆడుకుంటా అని మా అబ్బాయి అయితే ఇంకా ఏడిస్తేను వాళ్ళతోనే ఆడిపిస్తున్నాను. మా అబ్బాయినే ఫాలో చేస్తుంటారండి. ఆయన కూర్చొని ఆడము, నించొని ఆడము అలాంటివి చెయ్యడు. ఇలా ఉరకడం ఉరికి రావడం, ఉరకడం ఉరికి రావడం ఇలానే చేస్తూ ఉంటాడు అనమాట. ఓకే, టైము 8:40 అట్లా అవుతుండే, నియర్లీ 9 అట్లా అయింది అనమాట. 9 వరకు ఆడిపించుకొని పైకి తీసుకెళ్ళాను మా అబ్బాయిని. చూసారా మా ఏరియా ఎంత సైలెంట్గా ఉందో. అక్కడ వచ్చేసి హోటల్ ఉందండి పక్కనే, మాకు అర్బన్ మంక్ కిచెన్ అని ఒకటి ఉంటుంది. ఏది కావాలన్నా అక్కడ ఇస్తారు, కానీ నేను బయట ఫుడ్ అస్సలు అలౌ చేయను ఇంట్లోకి. నాకు వచ్చి రాకపోయినా సరే నేను ఇంట్లోనే చేస్తాను తప్ప, మా ఇంటి ముందే 130 రూపీస్ పెడితే బిర్యానీ వస్తుంది, నూడిల్స్ వస్తుంది 60 రూపీస్ పెడితే, కానీ నేను అస్సలు తీసుకోనండి. వాళ్ళు అస్సలు ఎట్లా చేస్తారో ఏమో నాకైతే అర్థం కాదు. ఇక్కడ చూసారు అసలు నీట్నెస్ ఉండదు అనమాట. ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారు కదా, కూరగాయలు తీసుకొచ్చానని చెప్పాను కదా, పైకి వచ్చాము. నేను తీసుకొచ్చిన కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. దోసకాయ, దొండకాయ, పచ్చిమిర్చి అయితే చాలా బాగున్నాయి, స్పైస్ ఉన్నాయండి. క్యారెట్, టమాటో తీసుకురాక ఒక 2 మంత్స్ అవుతుంది, 50 రూపీస్ కేజీ అయినా సరే తీసుకొచ్చాను. ఎందుకంటే అండి మనం 60, 70, 80 పెట్టి ఇంకేమైనా కొనగలుగుతా, 100 పెట్టి ఏమైనా తీసుకోగలుగుతా, కానీ నాకు బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదండి. నాకు టమాటోస్ అంత రేటు పెట్టి తీసుకోవడం నిజంగా నచ్చదు. 10 రూపాయలకు 2 కేజీలు ఇచ్చే టమాటా మనం 60, 70 పెట్టి కొనాలనా అనిపిస్తుంది. నిజంగా నాకు అట్లనే అనిపిస్తుంది. నా మైండ్ యాక్సెప్ట్ చేయదు, అస్సలు అస్సలు యాక్సెప్ట్ చేయదండి. అంతే. ఇంకా ఫ్రెష్ బెండకాయ తీసుకొచ్చాను, ఆకుకూరలు తీసుకొచ్చాను, దొండకాయ, దోసకాయ, క్యారెట్, బీట్రూటు, కొత్తిమీర, పుదీనా, టమాటో ఇవన్నీ తీసుకొచ్చాను. ఫ్రూట్స్ అయితే అసలు ఏమీ తీసుకురాలేదు, ఏమీ లేవండి. మురిగిపోయిన వాటిని ఏమంటారు, మ్యాంగోస్ అమ్ముతున్నారు. ఇది చూడండి, ఒక బొమ్మ ఆకారంలో ఉంది కదండి. ఇది వచ్చేసి కాళ్ళు అట్లా అనిపిస్తుంది కదా. మా నాన్న తీసుకొచ్చిండు. నాన్నకు కూడా అర్థమైపోయిందండి అది బొమ్మలాగా ఉందని. ఓకే, ఇంకా ఇక్కడ చూసారు కదా ఏం చేస్తున్నాను. ఇది వచ్చేసి నైట్ అండి. ఇంకా మేము తినేసి బయటికి వెళ్ళినాము. ఇంకా ర్యామ్స్ కూడా తినేసిండు, మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ తర్వాత టైం వచ్చేసి 10 అవుతుందండి. తినడానికి ఏం లేదు. మా బాబు అన్నం పెట్టాని అడుగుతుండు, ఆ పెట్ట ఆ పెట్ట అని అడుగుతున్నాడు. ఇంకేం చేయాలి అండి, ఒక్క నిమిషంలో అయిపోయేది ఏముందా అని ఆలోచిస్తే Upma రవ్వ కొంచెమే ఉంది, అది కూడా సరే అని చెప్పేసి ఇంకా Upma అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే కంప్లీట్గా ఆనియన్స్ అనేది అసలు వెయ్యనే వేయను ఉప్మాలో. ఇంకా చూసారు కదా నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అంతే, కరివేపాకు. తర్వాత కొంచెం వాటర్ పోసేస్తున్నాను ఎసరికి.
ఎసరు పోసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఉప్మాలో సాల్ట్ అనేది మంచిగా వేసుకుంటేనే బాగుంటుంది, సాల్ట్తోనే టేస్ట్ వస్తుందండి ఏదైనా సరే. డేంజరస్ అని చెప్తాం కానీ సరే, ఇంకా పింక్ సాల్ట్ ఆడితే బాగుంటుంది అనేది చెప్తున్నారు. ఇది అయిపోయిందండి మా సాల్ట్ కూడా, మేము ఇప్పటి నుండి పింక్ సాల్ట్ తీసుకొచ్చుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఫైనల్గా అయితే నేను జీలకర్రతోటి వేయించి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వనైతే ఇందులోకి యాడ్ చేశానండి. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాం గడ్డలు కట్టకుండా. ఇది అయిపోయిన తర్వాత చల్లార్చి, ఇది Upma రవ్వ అసలు చల్లారదండి, ఒక బంగిన చల్లారదు అసలు. ఇది చల్లారిన తర్వాత నానుకు తినిపించాలి, రిమైనింగ్ నేను తినాలి అనుకున్నాను, బట్ నాను కొంచెమే తిన్నాడండి, రిమైనింగ్ అయితే అట్లనే వదిలేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేసిన వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ ఉంది, చాలా బాగుందండి. ఎల్లిపాయలు జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి అంతేను, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, bye, thank you for watching.